తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం గౌరీపట్నం నిర్మలగిరి మేరీమాత ఉత్సవాలు మార్చి ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని నిర్మలగిరి పుణ్యక్షేత్రం ఫాదర్ జాన్ పీటర్ తెలిపారు. ఈ సందర్భంగా శనివారం సాయంత్రం మేరీమాత పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి ఏలూరు పీఠాధిపతి ఫాదర్ జయరావు పోలిమేరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఫాదర్ పోలిమేరి జయరావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నిర్మలగిరి మేరీమాత ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని, వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు హాజరవుతారని, ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు చేపడుతున్నామని, ప్రతి ఒక్కరికి ఉత్సవాల్లో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. అనంతరం మేరీమాత పుణ్యక్షేత్రం కొండపైన ఏర్పాటు చేసిన హెల్త్ క్లినిక్ ను జయరావు ప్రారంభించారు. అనంతరం జెండా ఆవిష్కరణ చేసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు తంగెళ్లమూడి బాల ఫాదర్, వివిధ ప్రాంతాల ఫాదర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అందరి నిర్మలగిరి మేరీమాత భక్తులకి ఆహ్వానం పలుకుతూ పతాక ఆవిష్కరణతో ఈనాటి ఈ పండుగల వేడుకలకి తెరతీయటం జరుగుతుంది. రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలే కాకుండా మిగతా ఉన్నటువంటి రాష్ట్రాల ప్రజలు కూడా మన గౌరీపట్నానికి నిర్మలగిరి మేరీమాత వద్దకు రావటం ఇది ఎంతో ఆనందదాయకం మరియు ప్రోత్సాహకరం కూడా. ఉత్సవ కమిటీ మరియు ఈ ష్రైన్ డైరెక్టర్ విచారణకర్తలు గౌరవనీయులు ఫాదర్ జాన్ పీటర్ గారి ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమాలని ఈ రోజు నుండి ప్రారంభించడం చాలా ఆనందమని media, print and electronic media ప్రతినిధుల ద్వారా భక్తులకు తెలియజేస్తున్నాను. నలభై నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ నిర్మలగిరి మేరీమాత పుణ్యక్షేత్రములో ఎంతోమంది భక్తులు ఆ తల్లి మధ్యస్థ ప్రార్థనతో బలపడుతున్నారు. సంతానం కలిగి ఆ తల్లి ద్వారా ఆదర్శమైనటువంటి కుటుంబాలుగా జీవిస్తున్నారని భక్తుల ద్వారా వినటం మాకెంతో సంతోషంగా ఉంది. రెండో విషయం, మన ప్రాంతం ఇంత అభివృద్ధి పదంలోకి సాగటానికి భక్తుల యొక్క భక్తివంతమైనటువంటి జీవితం మరియు అందరి ప్రజల యొక్క సహకారం, మరి ముఖ్యంగా ఏలూరు కథోలిక పీఠ ప్రజల ప్రార్థన విధానం. మూడో విషయానికి వచ్చినప్పుడు ఈ రోజు నుండి ప్రారంభిస్తున్నటువంటి ఈ పండుగలు ఇరవై ఐదు మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు చివరి దివ్యబలి పూజతో ప్రజలకు ఆశతో పండుగ వేడుకలు ముగుస్తున్నాయి. కనుక పీఠాధిపతిగా నా గురువుల తరపున, ఉత్సవ కమిటీ తరపున, ఈ ప్రాంత ప్రజల తరపున ప్రత్యేక విధంగా నేను ఆహ్వానం పలుకుతున్నారు. వారికి అందరికీ అన్ని రకాలుగా సౌలతులు ఏర్పరిచి ఏ భక్తుడు భక్తురాలు ఇక్కడికి వచ్చి కష్టపడకుండా ఆనందంతో వెళ్ళాలని ఆశిస్తున్నాను. మరియు ప్రత్యేక విధంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ మరొక్కసారి అటు ప్రజాప్రతినిధులకి, భక్తులకి, పాత్రికేయులకు, డిపార్ట్మెంట్ వారికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి, ప్రతి ఒక్కరికి నేను ప్రేమపూర్వక స్వాగతం పలుకుతుండగా అందరు మంచితో స్వీకరించి మాతో కలిసి ఈ వేడుకల్లో పాల్గొనవలసిందిగా ఆశిస్తూ దీవిస్తూ సెలవు తీసుకున్నాను. God bless you all. Advance happy feast of Our Lady of Nirmalagiri.
ప్రియతమ పీఠాధిపతులు మహాగణ శ్రీ శ్రీ డాక్టర్ జయరావు పొలిమేర గారు మరియు అగ్ర విశాఖ అగ్రపీఠ పాలనాధిక అపోస్తలిక పాలనాధికారి గారు ఈరోజు మన మధ్యకు వచ్చి ఉన్నారు. మరి నిర్మలగిరి పండుగ సందర్భంగా ఈ పండుగను ప్రారంభించవలసిందిగా వారిని సవినయంగా మేమందరం కూడా ఆహ్వానించి ఉన్నాము.